Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna Rama Hare Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare.
కీర్తన రానా రాధా కృష్ణ ప్రాణ మోరా
మీరు అందరు కూడా జాయిన్ అవ్వచ్చు, పాట వస్తే పాడొచ్చు, ఓకేనా? పాట వస్తే పాడండి. ఆ? కాదు కాదు, లేదు లేదు, కంటిన్యూ అవుద్ది.
గొంతుకు భయపడేమన్నా?
రా. హరి బోల్. జయ జయ మాధవ. గోకుల తరణి మండల మహితే, గోకుల తరణి మండల మహితే,
రాధే అక్కడ ముందు పదండి. రాధే జయ జయ మాధవ దయ. ఇక్కడ కూర్చోండి మాతాజీ, ఇక్కడ కూర్చోండి. బెటర్.
తప్త జీవన
తానా తనువు మోసిన, ఓ సారీ, పాడు పాడు. జస్విక
ఎంతో జస్విన్
మా అమ్మ
అదే మాతాజీ మాతాజీ మాతాజీ
ఎస్.
గీత.
తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానస్తత్వదర్శిన. నా
కాదు, మూడు గ్రూపులు చేద్దాం. One two three. నమస్తే నరసింహాయ ప్రహ్లాదలాలదాయినే హిరణ్యాకాశిపో రక్షః.
యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
ప్రభుజీ
మా అయిపోయిందా గేమ్?
కాదు, సాంగ్స్ అంటే సాంగ్స్, ఓన్లీ శ్లోకాస్ వద్దు, బాగుండదు అది.
శ్లోకాస్ కూడా శ్లోకాలు కాదు, సాంగ్స్ ఏం పాడతారు? మా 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 మా
ఆ, పాట అయినా శ్లోక అయినా.
ఉత్తమ శ్లోకే జనేషు సఖ్యం సంసార చక్రే భ్రమతస్వం ధర్మ విద్వాం మాయే ఆత్మమజగార గేహే స్వసఖి తచ్చరణనాద భూయః.
అదే మా మా మా
యా యా శ్లోకం చెప్పారు.
ఏది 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 శ్లోక ఏది?
ఆ యా అంట, యా మీద
ఉత్తమ శ్లోకే జనేషు
ఆ?
మమ ఉత్తమ శ్లోకే శ్లోకం చెప్పారు.
గోపి పరణ జన మదన మనోహర కాళీయ దమన విధాన. నా నా జాబ్
నా నా కాదు, ఫోర్ గ్రూప్స్.
నా నా
కృష్ణ ప్రేయసి నమో నమః.
హరే కృష్ణ హరే
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరి బోల్. రే రా రాజా రామ్ పతిత పావన సీతారాం, రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం. మా
మాతోటే అవుతుందండి.
మానే వస్తుంది ఇక్కడ ఈ గ్రూప్, ఈ ఇక్కడ ఒక గ్రూప్ మా. వన్ సెకండ్, ఇక్కడ ఒక గ్రూప్ మా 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 మాతో పాట కానీ శ్లోకం కానీ. మా
అది అయిపోయింది.
మా మాతాజీ, మా మాతాజీ పాట శ్లోకం ఏదైనా. వీళ్ళు పాస్ అంట, పాస్ పాస్
మానస
ఏదైనా చెప్పొచ్చు. రా రా
యాక్చువల్గా మాకు టీ- మాకు మేము ఏ టీమో చెప్ చెప్తారా?
మాతాజీ రా మీద
రా రా
మీరు మీరు పాయింట్ అవుతారు, మీరు పాడకూడదు అట్లా. రామ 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 జయ రామ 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 రామ. అగైన్ మా మా మీకు మా మళ్ళీ. ఓకే, నెక్స్ట్ గ్రూపా?
మూఢదృశా నటో నాట్యాధరో యథా.
దా మీకు దా థ దా త
థా థా
తవ కదామృతం తప్త జీవనం కవి విబీడితం కల్మషాపహం శ్రవణమంగళం
అయిపోయింది, ఇందాకనే అయిపోయింది.
తా అయిపోయిందంట మాతాజీ అది.
అది అయిపోయింది.
లేదంటే మీరు పాసే.
నాంగతే భూరిదా జన.
తా తనువు మోసిన ప్రాణమా, నరసింహ సాంగ్. తనువు మోసిన ప్రాణమా పాడుతున్నారు. తనువు మోసిన పా ప్రాణమా పాడుతున్నారు. ఆ, పాడు పాడు పాడు. తనువు మోసిన ప్ర- మా గొంతు పాడు పాడు.
ప్రాణమా మనసున
ఆ. ఆనందమా
కీడు నీదరి చేరు క్షణమే.
మరి చేరగా ఆగునా ప్రా. ఎస్, వా వా నెక్స్ట్ మీరే వా.
వందే కృష్ణ
హరి బోల్ నందగోపాల.
నందకుమార మదన గోపాల,
మదన గోపాల మోహన రూప,
మదన గోపాల మోహన రూప. రా.
కుమార మదన గోపాల.
ఏ చీటింగ్ అయితే, చీటింగ్ చీటింగ్ చీటింగ్, అది ఒప్పుకోం మేము అట్లా.
చలో అవుట్. Tick tick one.
లా లా లే, తీసేసారండి.
లా లా లా.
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 No no answers.
ఏ ఆగు.
అరే నేను ఈ టీం.
ఆ, నువ్వు మా టీము.
లతా కుండలంగో.
మధ్యలోకించి అది.
ఆ, ఓకే ఓకే, పాడొచ్చు, ఏమైంది?
లేదు, మధ్యలో నుంచి లేడు.
పాడకూడదా?
Tick tick one.
ఏ నువ్వు మా
మీరు ఆ- ఆ, ఇదే పా ఆ, ఇక్కడ పాస్ అయితే అక్కడ అక్కడ లా.
అయిపోయింది.
మీరు ఈ గ్రూప్లో కూర్చోండి, ఇక్కడ కూర్చోండి. లా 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 పాస్. ఇంత టైం లేదు, పాస్. ఇంతసేపా?
పాడతాడు ప్రభుజీ, పాడతాడు.
లా. ఆ, పాడండి, మీరు పాస్ అయిపోయారు. నెక్స్ట్ చూసి పాడుతున్నారు.
నువ్వు చూసలేక చూసి లేక చూసి లేక చూసి Without Singh, without Singh.
కాపీ కాపీ లేదు. Okay
చెప్పాలి, ఇటే కాదు.
ఓకే, లా. మీరు లా లాతో పాడండి.
లక్ష్మీ రావమ్మ మా ఇంటికి, శ్రీరాజపుత్రి పాలార్తి తనయా లక్ష్మీ రావమ్మ మా ఇంటికి.
ఇక్కడ కి కా కా
కా.
ఖా.
ఏం పాడిండ్రు?
మా ఇంటికి లక్ష్మి
కృష్ణ గోవింద గోవింద గోపాల నందలాల్ కృష్ణ గోవింద గోవింద గోపాల నందలాల్ గోవింద గోవింద గోపాల నందలాల్ కృష్ణ గోవింద గోవింద గోపాల నందలాల్ జయ గోపాల నందలాల్ జయ గోపాల నందలాల్ గోపాల నందలాల్ గోపాల నందలాల్ జయ గోపాల
కానే కృష్ణ గోపింది. లా అగైన్ లా, నో కాపీస్.
గోపాల నందలాల్ గోపాల నందలాల్ కృష్ణ గోవింద
Krishna Govinda Govinda go గోవింద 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 లాల్ లాల్ లా అగైన్ లా. నెక్స్ట్ మీరే గ్రూప్ లా. ప్రభు ఏదైనా పాడొచ్చు లా.
భజన భజన.
కాపీ లేదు, సాంగ్స్ చూసి పాడొద్దు. లా లా మీరు కూడా జాయిన్ అవ్వండి లా.
అలోడు.
ఒకసారి ప్రభు సాంగ్స్ కోసం మీ సీనియర్ సిటిజన్స్ అయిపోతున్నారా? హరే కృష్ణ. వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారు? వెళ్ళిపోయారా జ్యోత్స్న మాతాజీ వాళ్ళు?
రతనాల లాలి కృష్ణునికి, మురిపాల కృష్ణునికి ముత్యాల లాలి, జగమేల నా స్వామికి రతనాల లాలి.
లాలి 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 అగైన్ లా లా మళ్ళీ లా.
మీకెలా మీకెలా?
ఏం చేస్తున్నారు? వెతుకుతున్నారు పాటలు? మాతాజీ సీరియస్లీ చీటింగ్ చేస్తున్నారా మీరు? నో
మాతాజీ అది చీటింగ్.
పాసా మీరు కూడా మళ్ళీ లా అయిపోయింది లాలి పాట. లా మీద మీరు ట్రై చేయండి, వీళ్ళకి రాకపోతే.
మాతాజీ.
వామ్మో, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళిపోతున్నారు మాతాజీ? లా
లంకేష్ రావణ్.
లండనేశ్వర్ రాధే లండనేశ్వర్ అనే స్ట్రాంగ్ చేయండి, చేసేయండి లండనేశ్వర్.
పేర్లు పేర్లు కూడా ఉన్నాయంట.
లా అగైన్ లా. పేరు, సాంగ్, శ్లోకం మీ ఇష్టం.
Lavakusa Lavakusa.
Wow, what a sharp girl. Kusha Shah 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 Hari బోల్. రామ శుద్ధ బ్రహ్మ పర జస్వాన్ పిలువ తల్లి. మీ పాటలు మీరు ఎక్కడ పోయారు ఇప్పటి వరకు? శేష. ఓకే మా నెక్స్ట్ సత్యవతి మాతాజీ మీ గ్రూపే. మా మా అయిపోయింది, అది అది అయిపోయింది, ఇందాక చెప్పేశారు, అయిపోయింది. సారీ మా మా
ముద్దుగారే యశోద.
పాడండి. ముంగిట ముత్యాము వీడు గిద్దరాని మహిమల దేవకీ సుతుడు ముద్దుగారే యశోద ఇద్దరాని మహిమల దేవకీ సుతుడు. Do do డా
అయిపోయింది. డా ఢూలే ఢూలే గౌరాచా
డా. మీరు కాదు, వీళ్ళు ఇప్పుడు.
హరి
మీరు కాదు. రమాచాది కాణీచా దా
దా.
పదే పదే దా
దానా
ఏంటి మమ్మీ? దా.
దానా
దామోదర్.
దా.
దామోదర్.
ఆ, పాడు నాన్న, పాట పాడు. పేరేనా?
నా పాట.
దా
దామోదర్.
దా మీద మాతాజీ సాంగ్. మ్యాక్సిమం సాంగ్స్ పాడడానికి ట్రై చేయండి. హరి బోల్. దా దండాలయ్యా ఉండాలి.
గణేష్ పాట.
పాడండి పాడండి.
దేవుడి పాటలానే ఉంటాయి.
ఆ పాడండి పాడండి.
పాడండి.
అయ్యా ఉండాలయ్యా దీవించయ్యా దేవా అండ దండ అండ వా. ఉమ్. మీకే, మీ గ్రూపే.
అందరూ ఆడే ఉన్నారు పాటలు వేసేవాళ్ళు అందరూ యువతలకి వేసేవాళ్ళు. చూడు
అది మనకు సంబంధం లేదు.
మరి చూడు
పాడు పాడు పాడు.
కీర్తన ఎంజాయ్ చేయాలి మాతాజీ. ఎవరు పాడుతుంది?
కా కా
కా కా కా మాతాజీ కా ఓన్లీ కా కే కానే వస్తుంది, ఆయిల్ వస్తుంది.
కా రాదు, కా అంటే కానే వస్తుంది, కా అంటే కా వస్తుంది. గద్యాలు నేర్చుకోవాలి.
కా
సచదుర్ ప్రముఖ శరణాగత
తే తా
ఏ
ఏంటి తానా?
తా ఆ.
తరుణం రమణీయాంగం అరుణోపేక్షణాధరం ప్రణతాశ్రయణం నుమ్నం శరణ్యం కరుణార్ణవం.
హరి బోల్. నా అగైన్ నం నా ప్రభు నం ఆ, నా
నా మాతాజీ నమ్మ మా
మాతాజీ పాడుతుంది కరెక్ట్.
నం నం
ముకుందా ముకుంద అంటే
చి నీ నీ నా అగైన్ నా
న చ పారమేష్టం న సాధిపత్యం న యోగసిద్ధి నా పునర్భవం సత్వా విరహాయ కాక్షే.
వన్ షే ఆ ప షే ష
యద్యదాచరతి శ్రేష్ఠస్తత్తదేవ తరో జనా స్వయం ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే.
ఏమొచ్చింది?
తే తా
ఈశ్వర కృష్ణ యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతి ధ్రువాణి తిర్మతిర్మమ.
మా కాదు మాత
యుక్తమైవం
మా ఓకే పాస్ మా మా
మహాలక్ష్మి పాట పాడు, ఇందాక పాడారు కదా.
లిరిక్స్ ఇస్తే పాడతాడు.
లిరిక్స్ ఇవ్వండి, మనకి కావాల్సింది మంచి కీర్తన కావడం కావాలి కాబట్టి ఇవ్వండి, లిరిక్స్ ఇవ్వండి. పాట గెస్ట్ చేస్తే లిరిక్స్ ఇవ్వండి. ఆ ప్రభు సాంగ్ పాడండి, లిరిక్స్ ఉన్నాయి పాడండి, కీర్తన చేయండి మంచిగా.
Rama Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Chaitanya Swarup Sanatana Rupa Raghunatha. Swarup Sanatana Rupa Raghunatha.